తెలంగాణలో తెలంగాణలో ముదిరిపోతున్న ముదిరిపోతున్నాయి జాగ్రత్త. సో మొత్తంగా చూసుకుంటే ఇప్పుడే తెలంగాణకు సంబంధించి నిప్పులు చెరిగే ఎండలు, తీవ్ర వడగాళ్లతో ఈ వేసవిలోనూ సూర్యుడి బగబగలు ఎదుర్కోవాల్సి ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈసారి ఫిబ్రవరి చివరి వరకు నుంచే ఉష్ణోగ్రతలు అయితే స్టార్ట్ అయినాయి. ఇక మార్చి నెల మొదటి వారంలోనే ఉష్ణోగ్రత నలభై డిగ్రీలు దాటింది. రాష్ట్రంలోని మూడు వందల ఒక మండలాలు heat waves సూర్యో అంటే నమోదయ్యే ప్రాంతాల్లో ఉన్నాయని, వడగాళ్ళు ముప్పు సైతం పొంచి ఉందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది.
ఒక చేశాడా ఇంకా?
telangana ప్రాంతం మెట్ట నేలలతో కూడుకొని ఉండటంతో భూమి త్వరగా వేడెక్కుతుందని నిపుణులు అయితే చెబుతూ ఉన్నారు.
చేయకపోతే.
ఉత్తర telangana జిల్లాలో ఈ భూములు ఎక్కువగా ఉండటంతో అక్కడ ఉష్ణోగ్రత అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, దక్షిణ తెలంగాణలోని కొన్ని జిల్లాల్లోనూ ఎండలు తీవ్రంగా ఉంటున్నాయని, వేసవిలో రాజస్థాన్ నుంచి గాలులు రాష్ట్రం వైపు వీస్తుండటం కూడా వేడి పెరగడానికి కారణమని చెప్తున్నారన్నమాట. అసలు ఏ స్థాయిలో ముప్పు ఉంటుందంటే ఒక ప్రాంతంలో ఉష్ణోగ్రత సాధారణం కన్నా నాలుగున్నర నుంచి ఆరున్నర డిగ్రీల వరకు పెరిగినప్పుడు, ఉష్ణోగ్రత నలభై డిగ్రీలు దాటినప్పుడు హీట్ వేవ్గా పరిగణిస్తారు. ఈ జోన్లో ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, మహబూబాబాద్, ములుగు, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాలు అయితే ఉన్నాయి. రాష్ట్రంలో అత్యంత తీవ్ర వడగాళ్ళ ముప్పున్న ప్రాంతాల్లో తొమ్మిది పాయింట్ తొంభై ఎనిమిది లక్షల మంది అంటే ఆరు మండలాలు, తీవ్ర ముప్పున్న ప్రాంతాల్లో యాభై లక్షల మంది నూట ఆరు మండలాలు, ముప్పున్న ప్రాంతాల్లో ఒకటి పాయింట్ జీరో సిక్స్ కోట్ల మంది అంటే నూట ఎనభై తొమ్మిది మండలాల్లో జీవిస్తున్నారు. రాష్ట్రంలో దశాబ్ద కాలంలో వడదెబ్బతో పద్నాలుగు వందల మూడు మంది కూడా చనిపోయారు. సో ఈ నేపథ్యంలో ప్రజలకు పొంచి ఉందన్నమాట ముప్పు. ఈ ఏడాది రాష్ట్రానికి వడగాలు ముప్పు అయితే ఉంది. ఇప్పటికే ఉష్ణోగ్రతలు పెరిగాయి. ఏప్రిల్ మే నెలల్లో వడగాళ్ళు తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సాధారణ కన్నా రెండు డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రత నమోదవుతాయని అంచనాలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఎవరైతే పద్నాలుగు వందల మంది చనిపోయారో అదేవిధంగా చాలామందికి అయితే ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి telangana ప్రజలకైతే కీలక ప్రకటన జారీ చేస్తారు. ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాల ప్రజలందరూ కూడా అత్యవసర అత్యవసర ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.